ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ పెద్ద మనిషి వచ్చేసి పదిహేను వందల రూపాయలు తీసుకొచ్చి లక్ష పదివేలకి ఎద్దులు అయితే నాకు కావాలి, ఊరికి వస్తే మిగతా డబ్బులు ఇస్తా అని పట్టుబట్టి చాలాసేపు అయితే డిస్కషన్ అయితే జరిగింది. ఇక్కడ అమ్మే వాళ్ళు అయితే పదహైదు వందలకి ఏం పదివేలు భయానిస్తేనే ఎద్దులు అనేది ఇచ్చి మీ ఊరికి వచ్చి మిగతా డబ్బులు తీసుకుంటాం అంటున్నారు. వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అయితే చూడండి.
పోయి పోయిరా పట్టణ పోయిరా.
అది కాదురా, మేము పోయేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు బుల్లరా ఉంది, ఎక్కించుకొని పోదాము. నువ్వు పైసలు
అని నేను పదివేలు అని మళ్ళా లక్ష ఉంటే అడుగుతావా?
నేను పదివేలు కాదురా, పది పది ఉన్నాయి, మూడు వేలు తెచ్చినా పదహైదు వందలు బుల్లరకు డీజిల్ పెట్టించిన.
ఏ జరా జరా ఏ ఏ అది ఆడికి ఆడికి సంగతి చెప్పొద్దు.
ఆడి ఆడికి పోయినాక మళ్ళా ఉల్టా పల్టా అయితే కదా.
ఇవాళ గొప్ప ఎద్దులు అమ్ముతావా అమ్మవా లక్ష పదికి? ఇప్పుడు ఇప్పుడు ఊకో ఊకో.
పైన పదివేలు అన్నా ఇస్తే అమ్ముతా.
లే ఇప్పుడు నేను ఒక మాట లక్ష పదికి అమ్ముతావా అమ్మవా?
ఇప్పుడు ఇప్పుడు ఆయనతో లేవంట, నువ్వు ఇస్తే ఈ లేకుంటే లేదు అంతే.
అగ్రిమెంట్ రాసేసా బారా ఇప్పుడు అగ్రిమెంట్
అన్నా పదివేలు పైన ఇస్తే ఆడికి ఆడికి పోయినాక లక్ష ఏమన్నా
ఏ ఏ నేను తెస్తాను పైసలు. ఏ
అవు లేవంట కదా పైసలు,
అగ్రిమెంట్ రాసేసా పోరా
ఊకు మాట్లాడు వాడే లేదా
పైసలు లేవట.
పది పదివేలు ఏమన్నా పైన మీనివి
ఏ
అవు పైసలు లేనిది ఆడికెళ్ళి తెచ్చిస్తాడు ఇంకా.
పదివేలు ఇస్తే సంఖ్య పూక తొంభై మాట్లాడొచ్చు.
లేదా పది పదివేలు ఇప్పుడు పదివేలు పైన ఇస్తే ఆడికి పోయినాక లక్ష ఏమను ఇస్తా ఎద్దులు.
కరెక్టే నువ్వు చెప్పేది. ఎవరికైనా ఫోన్ చేసానే వేయించుకోవాలి, ఇంకా అట్లానే చేయాలి.
అట్లా ఫోన్ పే కొట్టి ఫోన్ పే కొట్టిమంటే అట్లా లేదంటాడు.
ఏ ఇప్పుడు కాబట్టి రేపు మళ్ళీ
వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, అట్లానే చేయాలి.
ఇప్పుడు ఆడికి పోయినాక తన కొడుకులు ఎవరైనా ఆడ వద్దంటే అప్పుడు అప్పుడు ఏం చేస్తావు?
అవు అప్పుడు నీ కిరాయి అంతా ఇదవుతుంది. అవులే అవులే, నీ బాధ నీది.
దానికనే మేము పదివేలు
మాట్లాడిన వాళ్ళు ఇవ్వాలంటే ఓడిస్తారు ఇంకా సరి
పదివేలు ఇస్తే నీవు వద్దన్నా కూడా నీవు అన్నీ ఇది చేసుకోవచ్చు దాన్ని.
ఇస్తే వాళ్ళు వల్ల వల్ల అంటే కూడా మళ్ళా మన ఇది చేసుకునొచ్చు.
అంటే మీరు పది పది వేలు అని ఇస్తే అయిపోతుంది కదా.
కరెక్టే, ఎవరికైనా చెప్పానా కొట్టియాలి, కానీ ఎవరికైనా చెప్పానా కొట్టిస్తే అయిపోతుంది.
మళ్ళీ ఇంకా సరే ఇబ్బందులు కావాలి. పోయినా ఇంకేమన్నా అడుగుతావు. ఇప్పుడు నీకు కూనం ఉన్నాడా చెప్పు, నీకు నీ మాట మీద
ఏ నేను ఉండను మధ్యవర్తి, కానీ
నా పూనంలో
మన ఒకవేళ కూనం ఉంటే చెప్పు, మళ్ళీ నీ మాట మీద పోతాం.
ఏ నాకెందుకు అబ్బా అవన్నీ,
నువ్వేం రూపాయి కూడా ఎత్తుపో, మేము పోతాం ఎద్దులు.
రూపాయలు కూడా పట్టచ్చు, పూనం లేదు కదా,
మల్లవరమే మాకు దుడ్లు, మల్లవరమే నువ్వు.
నాకెందుకు కానీ అవి
బలవరం కూడా ఇవ్వచ్చు.
వద్దు వద్దు, చెప్పలేము.
ఇప్పుడు అట్లానే ఫోన్ పే వద్దంటే కొడుకులు కానీ పెళ్ళం కానీ ఎవరైనా వద్దండి అనుకో,
ఆడిపోయినాక ఏ వద్దా అంటే మనం ఏం చేస్తాం చెప్పు. కరెక్టే అది.
ఓడేస్తాడు అతను ఇందే జబర్దస్త్ మాట్లాడుతున్నావు.
అవు అందుకే నీ ధైర్యం అది, అదే అందుకే.
ఇంటికి పోయినాక ఇంకా జబర్దస్త్ మాట్లాడొచ్చు.
ఈయన జబర్దస్త్ మాట్లాడతాడు.
నవ్వు కరెక్టే
పైసలు పైసలు
కరెక్టే, అంతే ఏం కాదు.
అంతే అంతే.
కరెక్టే కరెక్టే అదే.
ఉల్టా అదే ఆటో మళ్ళీ దీనికి ఇంటికి
ఏంటంటే రిస్క్ నీకు.
పదిహేను రోజులు అది పోయినకే అయిపోతుంది. పదిహేను
ఇప్పుడు ఆ మనిషికి ఇప్పుడు తెలిసిన వాళ్ళతో ఎవరితో నన్ను ఐదు వేలు పదివేలు ఏపీ అంటే ఏం కాదు.
అట్లా ఏపీమని అట్లా కూడా లేదంటానా?
బాబా. ఉన్న మానే కొంత మార్చిండే ఎల్లన్నా ఆట మానే కాట.
ఫండ్స్ ఇక్కడ మీరు చూస్తున్న పెద్ద మనిషి అయితే ఓ పదహైదు వందలు ఉన్నాయి, మిగతా పైసలు ఊరికి వస్తే ఇస్తా అంటున్నాడు. Devarakadra మార్కెట్లో బేరాలు అయితే ఇట్లా సాగుతున్నాయి. మరి ఇవి లక్ష పదివేలకు రేట్ అయితే మాట్లాడుకున్నాడు, డబ్బులు మాత్రం ఊరికి వస్తే ఇస్తా అంటున్నాడు. మరి మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.